బిడ్డా, నేను గౌరీదేవిని, ఆ పరమేశ్వరుని సతీమణిని మాత్రమే కాదు, ఆయన ఆత్మని, ఆయన శక్తిని. నేను లేకుండా ఆయన లేరు, ఆయన లేకుండా నేను లేను. మేము ఇద్దరం కలిసి ఈ సృష్టికి రూపం. అందుకే ఆయనను అర్ధనారీశ్వరుడు అంటారు. శ్రద్ధగా వినుపుత్రా, నేను చెబుతున్న ప్రతి మాటలో నా ఈశ్వరుని శ్వాస ఉంది. ఆయన గురించి తెలుసుకోవడం అంటే విశ్వాన్ని అర్థం చేసుకోవడం. బిడ్డా, నీవు ఎప్పుడైనా దీపాన్ని వెలిగించిన సందర్భం గుర్తుందా? ఆ దీపం వెలుగు చీకటిని పోగొడుతుంది. అదేవిధంగా నీవు భక్తిని వెలిగిస్తే నీ అజ్ఞాన చీకట్లు కరిగిపోతాయి. భక్తి అంటే భయపడి నమస్కరించడం కాదు, అది మనసును పవిత్రం చేసే మార్గం, అది ఆత్మను జ్ఞానవంతం చేసే ద్వారం. నీవు ప్రేమతో, వినయంతో, కృతజ్ఞతతో జీవిస్తే అదే శివపూజ. ప్రతి పని భక్తితో చేసినప్పుడు అదే యజ్ఞం. శివుడు మనిషి కాదు, కాని మనిషిని దైవముగా చేయగల తత్వం. ఆయన భక్తునికి దారి చూపుతాడు, దారి తప్పిపోయిన వారికి దిశ చూపిస్తాడు, అజ్ఞానికి జ్ఞానమిస్తాడు. ఆయన దగ్గర హద్దులు లేవు. జాతి, మతం, భాష, వర్ణం ఇవన్నీ మానవ నిర్మితాలు. ఆయనకు ప్రతి జీవి సమానమే. ఒక చిన్న చీమలో ఉన్న ప్రాణశక్తి కూడా ఆయనదే. ఆ కారణంగా ప్రతి జీవి పట్ల కరుణ చూపు బిడ్డ, అదే ఆయనకు చేయగలిగిన గొప్ప సేవ. శివుడు శూన్యము, పూర్ణము. ఆయనలో మొదలు లేదు, అంతం లేదు. ఆయన నిశ్శబ్దం బ్రహ్మనాదం. ఆయన మౌనం వేదం. ఆయన దృష్టి సృష్టి. నీవు శాంతిగా కూర్చుని ఆకాశాన్ని ఒకసారి చూడు బిడ్డా, ఆ విశాలతలో ఆయన విస్తరించి ఉన్నాడు. నీ హృదయాన్ని ఒకసారి విను, ఆ హృదయ స్పందనలో ఆయన నామం ఉంది. బిడ్డా, జీవితంలో కొన్నిసార్లు నీవు తప్పిపోతావు, దారి కనిపించదు. ఆ క్షణాల్లో గుర్తుంచుకో, శివుడు ఎప్పుడూ నీలోనే ఉన్నాడు అని. నీ మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు నీవు ఏమి చేయకపోయినా ఆయన నీలోనే ప్రతిధ్వనిస్తాడు. శివుడు ఎప్పుడూ కదలడు, కాని అన్నీ ఆయనలోనే కదులుతాయి. నీ చింతలు, నీ ఆశలు, నీ బాధలు ఇవన్నీ అలలు. అలలు ఎప్పుడూ నిశ్చలంగా ఉండవు, ఎగిసి పడతాయి, మళ్ళీ ప్రశాంతమవుతాయి. సముద్రంలాగా జీవితం కూడా ఎప్పుడూ ఊగిసాలాడుతుంది. అలలు ఎగిసేలా జీవితం కూడా పైకి కిందకి సాగుతుంది. ఒకసారి ఎగిసే అల మరోసారి శాంతిస్తుంది. అదే ప్రకృతి ధర్మం.
సముద్రపు అలల మాదిరిగా కాలం కూడా మారుతూ ఉంటుంది. ఎగిసే అలలు ఎప్పుడూ కింద పడతాయి, కాని సముద్రం మాత్రం అచంచలం. అలాగే భక్తుని హృదయం ఉండాలి. అలలు ఎగిసిపడినా సముద్రం శాంతిని కోల్పోదు, నిశ్చలంగా ఉంటుంది. నీ మనసును కూడా అలా ఉంచు బిడ్డా. తరంగాలు వస్తాయి, పోతాయి, కాని ఆత్మ నిశ్చలం. ఆ నిశ్చలత్వంలోనే ఈశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. బిడ్డా, చివరిగా ఒక సత్యం చెబుతాను. శివుని దర్శనం గుడిగోడల్లో కాదు, నీ హృదయ గర్భంలో ఉంది. ఆయన ఆలయం రాతిలో కాదు, నీ శ్వాసలో ఉంది. ఆయన స్వరూపం విగ్రహంలో కాదు, నీ ప్రేమలో వికసిస్తోంది. నీవు నీలోని ఆ పవిత్ర కాంతిని గుర్తిస్తే నీకు అర్థమవుతుంది నీవు ఆయనలో భాగమని. నీవు నీలోని దివ్యత్వాన్ని గుర్తిస్తే నీవే శివస్వరూపమవుతావు. బిడ్డా, జీవితంలో ఎప్పుడు చీకటిలో ఉంది అని అనిపించినా గుర్తుంచుకో, చీకటి అనేది వెలుగులేని సమయం మాత్రమే. వెలుగును ఆహ్వానించు. ఆ వెలుగే నా ఈశ్వరుడు. పుత్రా, దేవుడు ఎక్కడో లేడు. ఆయన్ను వెతకడానికి బయటకు వెళ్ళవలసిన అవసరం లేదు. నీవు ప్రేమగా పిలిచిన క్షణంలోనే నీలో జీవిస్తాడు, నీ ప్రేమలోనే ప్రతిధ్వనిస్తాడు. నేను పార్వతీమాతను. నేను నీకు చెబుతున్న ఈ వాక్యాలు నీ అంతరంగంలోని దేవత్వాన్ని మేల్కొల్పే జ్యోతి కావాలి. బిడ్డా, కళ్ళు మూసుకో. ఈ గాలి తాకుడు, ఈ నిశ్శబ్దం, వీటిలో ఉన్న ఆ శక్తిని అనుభవించు. అదే నా ఈశ్వరుడు. బిడ్డా, ఈ విశ్వం ఆయన ఊపిరితోనే కదులుతోంది. నీవు అనుభవించే గాలి, తాగే నీరు, చూసే అగ్ని అన్నీ నా పరమేశ్వరుని రూపాలే. ఆకాశం ఆయన మనసు, భూమి ఆయన కరుణ, నీవు చూసే సూర్యుడు ఆయన కాంతి, నీవు వినే మంత్రం ఆయన స్వరం, నీవు అనుభవించే ప్రేమ ఆయన స్ఫూర్తి. ఈశ్వరుడు ఎక్కడో లేడు బిడ్డా. నీవు తీసుకునే ప్రతి శ్వాసలో ఆయన సాక్షాత్కారం విరజిల్లుతుంది. ఎందుకంటే నీ జీవమే ఆయన లీల. నీకు తెలుసా బిడ్డా, నీవు బాధపడినప్పుడు ఆయన నీ కళ్లల్లో నీటిగా మారుతాడు. నీవు ప్రార్థించినప్పుడు ఆయన నీ మాటల్లో ప్రవహిస్తాడు. నీవు మౌనంగా ఉన్నప్పుడు కూడా ఆయన నీలోని ఆత్మలో తపిస్తున్నాడు. ఈశ్వరుడు విగ్రహం కాదు, విగ్రహానికి ప్రాణమిచ్చే శక్తి. ఆయన గుడిలో కాదు, నీ హృదయంలోని మౌనంలో నివసిస్తాడు. నీ మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు నీలో వెలిగే ఆ జ్యోతి, అదే ఆయన స్వరూపం. బిడ్డా, ఈశ్వరునికి కోపం లేదు, కాని ఆయన ప్రేమ కొన్నిసార్లు పరీక్షలా మారుతుంది. నీవు పడిపోతున్నట్టుగా అనిపించినా ఆయన నీ వెనకే ఉంటాడు. నీ దుఃఖం, నీ మౌనం, నీ కన్నీరు, ఇవన్నీ ఆయన ప్రేమ యొక్క రూపాలే. శివుడు అగ్నిలా రూపం, కాని చంద్రుడిలా మనసు.
ఆయన రౌద్రం కాదు, అది కరుణ యొక్క మౌన రూపం. ఆయన శిక్షించడు బిడ్డా, ఆయన శుద్ధి చేస్తాడు. నీ పాపాన్ని కాదు, నీ చీకటిని దహనం చేస్తాడు. శివుని రూపం చూడాలనుకుంటే నీ మనసును పవిత్రం చేసుకో. అప్పుడు ప్రతి ఊపిరిలో ఆయన నృత్యం వినిపిస్తుంది, ప్రతి క్షణంలో ఆయన సాక్షాత్కారం కనిపిస్తుంది. అప్పుడు నీవు తెలుసుకుంటావు, శివుడు నాలో ఉన్నాడు కాదు కాదు, నేనే ఆ శివుడునై ఉన్నాను అని.